Hi friends, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి వెల్లుల్లి కారం పొడి అండి. వేడి వేడి అన్నంలోకి పొడి కలుపుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెల్లుల్లి కారం పొడి ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే అన్నంలోకి, ఇలా వేటిలోకైనా కూడా చాలా రుచిగా ఉంటుందండి. వెల్లుల్లి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అలాగే గుండెకు కూడా చాలా మంచిది. అలాంటి వెల్లుల్లితో ఈరోజు మనము పొడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. వీటిని బాగా పీల్ తీసేసుకొని ఇలా నీట్గా ఒలిచి పెట్టేసుకోవాలి. అలాగే కారానికి సరిపోయేంత ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే గుప్పెడు కరివేపాకు, కొద్దిగా చింతపండు, ఇంగువ, ఒక కప్పు ధనియాలు, అలాగే ముక్కాలు కప్పు వచ్చేసి మినపప్పు, ఒక స్పూను మెంతులండి. ఇప్పుడు కొంచెం వేయించుకోవటానికి నూనె, అలాగే సాల్టు, కొంచెం పసుపు. ఇప్పుడు మనము ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పినట్టు ఇవన్నీ కూడా ఇలా కరెక్ట్ కొలతలతో తీసుకున్నారంటే వెల్లుల్లి కారం పొడి చాలా రుచిగా ఉంటుందండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో అర స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మెంతులు వేసుకుంటున్నానండి. మెంతులు ఒక అర స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులన్నీ కూడా బాగా పచ్చివాసన పోయి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇగోండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మినపప్పు వేస్తున్నానండి. మినపప్పు అలాగే ఒక కప్పు ధనియాలు వేసుకోవాలి. ఇవి రెండు కూడా బాగా దూరగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. అప్పుడే మనకు పచ్చివాసన అంతా పోయి దూరగా వేగిపోతాయి. ఇగోండి, ఇలా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకు అంతా కూడా బాగా మనకి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడ మీరు ఎండుమిరపకాయలు తీసుకునేటప్పుడు మీ ఎండుమిరపకాయలు కారంని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 10 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకున్నానండి. ఇలా తుంచి వేసుకోవటం వల్ల లోపలి వరకు కూడా బాగా వేగిపోతుంది. ఇగోండి, ఇప్పుడు మనము కొద్దిగా చింతపండు కూడా ఇందులోనే వేసుకొని మరొకసారి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇగోండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టేసుకుందాము. ఇగోండి, ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా పసుపు, పైన కొంచెం ఇంగువ వేసుకొని ఇప్పుడు వీటిని చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోనే మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి వేయించుకునేటప్పుడు కూడా సిమ్లో పెట్టేసుకొని మాత్రమే వేయించుకోవాలి. ఇగోండి, మనకి ఈ వెల్లుల్లి అంతా కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మరి ఎక్కువసేపు కూడా వీటిని వేపన అవసరం లేదు. జస్ట్ మనకి పైన ఉండే లేయరు కొద్దిగా కలర్ చేంజ్ అయిపోతే సరిపోతుంది. ఇగోండి, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ తీసి పెట్టుకుంటున్నాను.
గొండి ఇలా ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా చల్లారి పెట్టేసుకోవాలి. వేయించుకునేటప్పుడు వెల్లుల్లిని సపరేట్ వేయించుకోవాలండి. ఇగోండి, ఇవి ధనియాలు చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకునేటప్పుడు కూడా వీటిని సపరేట్గా మిక్సీకి పట్టుకోవాలండి. ఫస్ట్ మనం తీసుకున్న ఈ ధనియాలు అలాగే ఉద్దిపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పొడి కొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి వేసామంటే ముద్దగా వస్తుందండి. ఇప్పుడు మరొకసారి వీటిని పొడి కొట్టేసుకుందాము. ఇగోండి, వెల్లుల్లి కారం పొడి రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కాసింత నెయ్యి కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. దగ్గు జలుబు చేసి నోరు బాగా లేనప్పుడు ఇలా పొడితో అన్నం తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి నోటికి. వెల్లుల్లి మనకి హై కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. ఈ వెల్లుల్లి పొడి బాలింతలకు కూడా చాలా మంచిదండి. కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు నివారించి అలాగే తల్లిపాల ఉత్పత్తిని కూడా మెరుగుపరుస్తుందన్నమాట. వర్షాకాలంలో జలుబు, దగ్గు ఇలా వచ్చి నోరు బాగాలేనప్పుడు నోటికి ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు వేడి వేడి అన్నంలోకి ఇలా వెల్లుల్లి కారం పొడి వేసుకొని కాసింత నెయ్యి కలుపుకొని తిన్నారంటే నోటికి భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి వెల్లుల్లి కారం ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.